హలో ఫ్రెండ్స్, ఇంత బిల్డప్ అవసరమా? ఇది ఈ మాట ఎందుకు చెప్పానంటే, అక్కడ తనూజ అయితే డెమాన్ పవన్తో, అరే నామినేషన్లో నామినేషన్ పాయింట్స్ మాట్లాడొచ్చు కదా, ఇంత ఓవర్ కాన్ఫిడెన్స్, ఇంత బిల్డప్ అవసరమా అని చెప్పి అంటది. ఆ పాయింట్ ఏంటంటే, టికెట్ టు ఫినాలే నేనే గెలుస్తాను, ఎవరైనా ఉంటే కాసుకోండి, ఛాలెంజ్ చేసుకోండి అని చెప్పని పెద్ద పెద్ద మాటలు అయితే మాట్లాడాడు. అప్పుడు మనం కూడా మాట్లాడాం, టికెట్ టు ఫినాలే గెలిస్తే మాత్రం డెమాన్ పవన్ ఎక్కడికో వెళ్ళిపోతాడు, కానీ ఓడిపోతే మాత్రం అందరూ ఈ పాయింటే డెమాన్ పవన్ మీద వదులుతారు అని చెప్పి అన్నా. సో సేమ్ అదే జరిగింది. డెమాన్ పవన్ అయితే టికెట్ టు ఫినాలే రేస్ నుంచి ఎప్పుడైతే అవుట్ అయిపోయాడో అప్పుడు అందరూ కూడా సరే ఎందుకయ్యా నీకు ఇంత ఓవర్ కాన్ఫిడెన్స్ అని చెప్పని అక్కడ తనూజాకి ఎలు ఎటువంటి డౌట్ అయితే వచ్చిందో అటువంటి డౌటే, అటువంటి పాయింటే అందరికీ ఆడియన్స్ అందరికీ వచ్చిందని నా అభిప్రాయం. మరి మీకు ఎంతమందికి డెమాన్ పవన్ ఎందుకు ఇంత ఓవర్ యాక్షన్ చేశాడు, ఇంత బిల్డప్ చూపించాడు అని చెప్పని అనుకుంటున్నారో కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి.